దేనిని అద్వైతులు ఇలా జ్ఞానముచే సాక్షి అనుచు గనుగొన్నారు నద్దాని నిద్వైత విశిష్టులు మానక మహావిష్ణువనిరి మతముల వారు అనుభవమే పరమాత్మ నీనారు. మానుగ వేదములలోన వేదాంతులు మానుగ వేదములలోన వేదాంతులు పూని బ్రహ్మణి అన్నా లేనెరుక ఇది అన్నా మతముల వారు అనుభవమే పరమాత్మ నీనారు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి విరచితమైనటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు 15వ కందార్థం. దీనిలో త్రిమతముల గూర్చి తెలియజేస్తూ వాటిని నిరసన కావిస్తూ ఉన్నారు మందిప్పల హనుమంత రాజయోగీంద్రుల వారు. నాయన శిష్య, దీనిని అద్వైతులు ఇలా జ్ఞానము చే సాక్షి ఎనుచుగనుగొన్నారు. అద్వైత మతం జగద్గురు ఆదిశంకరులు ప్రతిపాదించినటువంటిది. క్రీస్తు పూర్వం 499 507. దీని స్థాపనాచార్యులు ఆదిశంకరులు. ఆనాటి బౌద్ధము అలానే జైనము ఆ మతముల యొక్క రాపిడి నుండి, ఆ నిరీశ్వరవాదము నుండి హైందవ మత సముద్ధరణకై ఈ జీవేశ్వరుల ఐక్యము అనబడేటువంటి దానిని, రెండు కానిది బ్రహ్మము, బ్రహ్మ సత్యము, జగత్ మిథ్య అనబడేటువంటి విధానాన్ని అందచేసేందుకై ఆత్మ పరమాత్మ ఒకటే అని ప్రతిపాదించినటువంటి మతం అద్వైతం. ఎలా అది అదే చెప్తున్నారు, జ్ఞానము చే సాక్షి ఎనుచు గనుగొన్నారు.
లోన ఉన్న చైతన్యము ఏదైతే ఉన్నదో అదే సర్వసాక్షి అని, అది అన్నిటి యందు బ్రహ్మ పిపీలకాది సర్వంతర్యామి అయి భాసిల్లుతూ ఉన్నదని, అది పరబ్రహ్మమని కనుగొన్నారు. నద్దానిని ద్వైత విశిష్టులు మానక మహావిష్ణువనిరి మతముల వారు అనుభవమే పరమాత్మాని నారు. ఏదైతే సర్వసాక్షిగా అద్వైతం ప్రతిపాదించినదో దానినే ద్వైతమైనటువంటి, అంటే జీవాత్మకు పరమాత్మకు భేదము ఉన్నది అని చెప్పేటువంటి మధ్వాచార్యులు ప్రతిపాదించినటువంటి క్రీస్తు శకం 1200వ సంవత్సరంలో ప్రతిపాదించినటువంటి ద్వైతమతంలో దానినే ఏమన్నారు? జీవుడు వేరే, దేవుడు వేరే, ఆ దేవుడే నారాయణుడని మహావిష్ణువని అన్నారు. విశిష్టులు, విశిష్టాద్వైతం రామానుజాచార్యులు క్రీస్తు శకం 1100 సంవత్సరంలో విష్ణు విశిష్టాద్వైతము అని కూడా అంటారు. దీనిలో ఏంది? చిత్తు, అచిత్తు, ఈశ్వరుడు. ఈ ప్రతిపాదించినది ఏదైతే ఉన్నదో సర్వము నారాయణ స్వరూపముగా వారు దేన్నైతే ప్రతిపాదించారో మతముల వారు అనుభవమే పరమాత్మ అని నారు. లోన ఏదైతే తెలిసికొనుచూ ఉన్నదో ఆ అనుభవము ఏదైతే ఉన్నదో దానినే వారు ఆ ఫలితార్థమైనటువంటి ప్రత్యక్ష జ్ఞానము ఏదైతే ఉన్నదో ఆ అనుభవాన్నే పరమాత్మ అన్నారు శిష్య. అంటే గుర్తిరిగే జ్ఞానమే పరమాత్మ. ఆ గుర్తిరిగే జ్ఞానమే లేనిదని, అది ఏ కాలమందున నిలువదని ప్రతిపాదించినటువంటిది శివరామ దీక్షిత సిద్ధాంతము. ఏదైతే వారు దైవమని సర్వసాక్షి అని తెలుసుకున్నారో దానిని మహావిష్ణు అన్నారో, ఆ మహావిష్ణు అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ వైకుంఠము, కుంఠితము కాని వైకుంఠమే బట్టబయలని ప్రతిపాదించినటువంటిది శివరామ దీక్షిత సాంప్రదాయం. నాయన మూలము లేని గుర్తెరిగే సర్వసాక్షి అయినటువంటి దానిని వారు ప్రతిపాదించారు. అది తెలివి నేను అని. అందుకే జ్ఞానముచే జ్ఞానాతీతమైనటువంటిది పరిపూర్ణం. మానుగా వేదములలోన వేదాంతులు పూని బ్రహ్మని అన్నా లేనెరుక ఇది అన్నా మతముల వారు. వేదములలో, జ్ఞానములలో, ఈ జ్ఞాన సిద్ధాంతములలో వేదమును ఆకలింపు చేసుకున్నటువంటి వారు వేదాంతులు. వారు పూని ఏమన్నారు? బ్రహ్మము అన్నారు. అంటే ఏంటి? దైవమే అదే అన్నారు. దానినే పరమాత్మ అన్నారు, పరబ్రహ్మ అన్నారు దాన్ని. అది లేనెరుక, అదే ఎరుక, అదే మూలము లేనిది, అదే తోపింపబడినది అనేటువంటి సిద్ధాంతము నాయన ఇది అని మనకు మతముల వారు తెలియజేసినటువంటి విధానాన్ని తెలియచేశారు. అందుకే మతాల లక్షణంలో శివరామ దీక్షితుల వారు అంటారు, అద్వైతము వలె గుర్తిరిగే చైతన్యం నీవు అన్నట్లు కాదు, చిత్తులో చిత్తు విశిష్టం అన్నట్లు కాదు, ద్వైతం ఉన్నది అన్నట్లు కాదు, అంతా చైతన్యం అనే సమరస జ్ఞానము కాదు, నేను గుర్తిరిగేవాణ్ణి గనుక అపరోక్ష జ్ఞానం అన్నట్టు కాదు, గుర్తిరిగే విషయి అన్నట్లు కాదు, గుర్తిరిగే జ్ఞానమే బ్రహ్మము అన్నట్టు కాదు అని మనకు సిద్ధాంతీకరించారు సిద్ధాంతకర్త. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.